Welcome back to my channel. ఇవాళ ఏఐ వాయిస్ మన వీడియోస్కి ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా గూగుల్కి వెళ్ళి నేను చూపిస్తున్న వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి, నరాకీట్. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుకున్న వెంటనే మీకు ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. అక్కడ గెట్ స్టార్టెడ్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. టెక్స్ట్ టు స్పీచ్ ఆప్షన్ ఉంది కదండి, అది ఓపెన్ చేస్తే మీకు ఇలా వస్తుంది. మీరు అక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ మీకు వేరియస్ లాంగ్వేజెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు, బ్రిటన్. నేను మాత్రం ఇక్కడ తెలుగు సెలెక్ట్ చేసుకున్నానండి. చిన్న చిన్న సబ్ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. తెలుగు ఆప్షన్ చూస్ చేసుకున్నానండి. వాయిస్ మేల్ వాయిస్ ఉంటుంది, ఫీమేల్ వాయిస్ ఉంటుంది. మీకు ఏ వాయిస్ కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫీమేల్ వాయిస్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ స్క్రిప్ట్ ఉంది కదండి, ఓకే. మీరు ఇక్కడ వాయిస్ టోన్ ఎలాగ ఉండాలి అది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. యంగ్గా ఉండాలా, లైక్ చైల్డిష్గా ఉండాలా, డీప్ ఉండాలా. సో మీకు కావాల్సిన ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను మాత్రం ఇక్కడ మెచ్యూర్ వాయిస్ అనేది పెట్ చూస్ చేసుకున్నాను. నెక్స్ట్ కింద మీకు స్క్రిప్ట్ కనిపిస్తుంది కదండి, ఈ స్క్రిప్ట్ని గుర్తుపెట్టుకోండి. ఈ బాక్స్లో మనం ఏం ఫిల్ చేయాలో నేను ఇప్పుడు చెప్తా. ముందుగా చాట్ జీపీటీ ఓపెన్ చేసుకోవాలి. మీకు ఏదైతే మీరు ఏదైతే కంటెంట్ చేస్తున్నారో దాని గురించి వీడియో మనకి చాట్ జీపీటీని అడిగితే ఇస్తుంది. నేను ఇక్కడ విష్ణు స్వామి గురించి అడిగాను, మనకి మొత్తం స్క్రిప్ట్ ఇచ్చింది చూడండి. సో మీరు ఎక్కడి నుంచి కావాలనుకుంటున్నారో అక్కడి నుంచి మీరు చాట్ జీపీటీలో కాపీ చేసుకోండి ఆ ఇన్ఫర్మేషన్ అంతా. కాపీ చేసుకున్న దాన్ని ఇందాక స్క్రిప్ట్ చూపించాను కదండి, గుర్తుపెట్టుకోమన్నాను కదా, ఆ స్క్రిప్ట్లో మనం పేస్ట్ చేసుకోవాలి.
రామా. కానీ ఒక రోజు ఆ వైకుంఠంలోనే నిశ్శబ్దం అలుముకుంది. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మి అక్కడ లేదు. వైకుంఠంలో దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ ఉన్నారు.
ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇంకా డౌన్లోడ్ ఆప్షన్ నొక్కేస్తే మనకి అక్కడ ఫైల్ డౌన్లోడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ వాయిస్ని ఎలా యూస్ చేసుకోవాలంటే ముందుగా మీకు విఎన్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ ప్లస్ ఆప్షన్ ఉంది కదా, ఆ న్యూ ప్రాజెక్ట్ పైన నొక్కాలి. నొక్కిన తర్వాత మీకు ఏదైతే మీరు ఏదైతే వీడియోస్ కావాలనుకుంటున్నారో ఆ వీడియోస్ అంతా మీరు క్లిక్ చేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియోస్ అన్నీ క్లిక్ చేయండి. నాకు కావాల్సిన ఇమేజెస్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ట్యాప్ టు యాడ్ మ్యూజిక్, అది క్లిక్ చేయగానే మీకు కింద మ్యూజిక్ ఆప్షన్ కనబడుతుంది చూడండి, బ్లూ కలర్ బాక్స్, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత my music ఉంది కదా, అది క్లిక్ చేసిన తర్వాత ఫైల్ యాప్ ఉంది కదండి, అందులోకి వెళ్ళాలి. అందులోకి వెళ్ళిన తర్వాత మై ఫైల్స్లోకి వెళ్ళి మనం డౌన్ ఇందాక డౌన్లోడ్ చేసుకున్నది ఇందులో కనిపిస్తుంది అనమాట. మీరు ఏదైతే డౌన్లోడ్ చేసుకున్నారో అది యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ.
నెక్స్ట్ మనం హెడ్డింగ్ హెడ్డింగ్ కూడా ఇందులోనే ఈ విఎన్ యాప్లోనే మనం చేసుకోవచ్చు. మనకి కింద షార్ట్ టైటిల్స్ ఇవ్వమని చాట్ జీపీటీని అడిగితే చాట్ జీపీటీ చాట్ జీపీటీ మనకి ఇస్తుందండి. దాన్ని కాపీ చేసుకొని సేమ్ ఇక్కడ చూపించిన విధంగా చేయండి. అక్కడ హ్యాడ్ టు హెడ్డింగ్ ఉంది కదా, అక్కడ మనకి పేస్ట్ చేయాలి అంతే. మనం ఇందాక కాపీ చేసిన ఇన్ఫర్మేషన్ అక్కడ పేస్ట్ చేస్తే అక్కడ వచ్చేస్తుంది. నేను ఇక్కడ అడ్జస్ట్ చేస్తున్నాను మన వీడియోలో. దీనికి మీరు కలర్ ఆప్షన్ కూడా సెట్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కలర్ ఆప్షన్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఎవరైతే చిన్న చిన్న యూట్యూబ్ ఇట్లా చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళ వాయిస్ ఇవ్వకుండా ఏ వాయిస్ వాడాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ టెక్స్ట్ కూడా నువ్వు అంత దూరాన్ని చెప్పాల్సిన అవసరం లేదు.
సో లాస్ట్ వరకు చూడండి వీడియో అంతా. లాస్ట్కి మొత్తం వీడియో ఎలా వచ్చిందో నేను చూపిస్తాను, నేను మీకు వినిపిస్తాను. ఇక్కడ నేను టెక్స్ట్ కూడా చూపిస్తున్నానండి. మనం ఫాంట్ కూడా మనం ఇందులోనే సెట్ చేసుకోవచ్చు. ఒక విఎన్ యాప్తోని అన్నీ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎక్స్పోర్ట్ అని కొడుతున్నాను. సో కొంచెం టైం తీసుకుంటుంది ఎక్స్పోర్ట్కి. సో వీడియో ప్లే చేద్దాం.
వైకుంఠం ఆనందానికి, శాంతికి చిరునామా. కానీ ఒక రోజు ఆ వైకుంఠంలోనే నిశ్శబ్దం అలుముకుంది. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మి అక్కడ లేదు. వైకుంఠంలో దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ ఉన్నారు.
సో చాలా సింపుల్ అండి. నచ్చితే please like, share and subscribe.